ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఫెయిల్యూర్ అయి ఎన్నో అష్టకష్టాలు తెచ్చుకొని సక్సెస్ అయిన పౌరుడి కథ. అతనే ఆదిరెడ్డి. అతని పూర్తి పేరు వెంకట ఆదినారాయణ రెడ్డి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ismartchary. Adireddy 1990 June 5లో పుట్టాడు. వాళ్ళ నాన్నగారి పేరు కృష్ణారెడ్డి, అమ్మగారి పేరు లక్ష్మమ్మారెడ్డి. నెల్లూరు జిల్లా వరికుంటపాలెంలో పుట్టి పెరిగిన గ్రామం అతనిది. వరికుంటపాలెం గ్రామంలో 10th వరకు జడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుకున్నాడు. శ్రీ ప్రతిభ జూనియర్ కాలేజీలో నెల్లూరులో ఇంటర్ వరకు చదువుకున్నాడు. నెల్లూరులో ఉండే శ్రీ రాఘవేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీలో డిగ్రీ పూర్తి చేశాడు. ముఖ్యంగా వాళ్ళది వ్యవసాయ కుటుంబం. మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే వాళ్ళ అక్క నాగలక్ష్మి, ఆమె గురించి చెప్పుకోవాలి. ఆమెకు చూపు ఉండదు. ఆమెకు వచ్చిన పింఛన్ డబ్బులు సోనూ సూద్ వాళ్ళ ట్రస్టుకు ఆ పింఛన్ డబ్బులు అందజేయడం జరిగింది. అప్పటి నుంచి ఆమె వెలుగులోకి రావడం జరిగింది. అదేవిధంగా ఆదిరెడ్డికి డిగ్రీ మధ్యలో మానేసి, ఆర్థిక ఇబ్బందుల వల్ల మానేసి చిన్న చిన్న ఉద్యోగాల ప్రయత్నం చేసుకుంటూ ఎన్నో చేశాడు. కానీ ఆయనకి ఏ జాబ్ ఆయనకు సాటిస్ఫాక్షన్ కాక మళ్ళీ తిరిగి బీటెక్లో చేరాడు. బీటెక్ చేసిన తర్వాత బీటెక్లో క్యాంపస్లో రాకపోవడం జరిగింది. ఆయనకు ఆర్థిక ఇబ్బంది వల్ల స్తోమత లేక డిగ్రీ మధ్యలో ఆపేశారు. అదే పరిస్థితిలో వాళ్ళ అమ్మగారు కూడా చనిపోవడం జరిగింది. అట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి పుంజుకొని మెకానికల్ ఇంజనీర్ బీటెక్ చేశాడు. బీటెక్ చేసిన తర్వాత కూడా క్యాంపస్లో సరిగా రాకపోవడం, క్యాంపస్లో ఉద్యోగం రాకపోవడం, తిరిగి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి ఆమె దగ్గర 50,000 రూపాయలు అప్పు తీసుకొని బెంగళూరుకి వెళ్ళి కోచింగ్ చేసి, కోచింగ్ చేసిన తర్వాత అతనికి ఒక సాఫ్ట్వేర్ జాబ్ రావడం, ఆ జాబ్ చేసుకుంటూ ఒక బ్యాచిలర్ రూమ్లో వండుకుంటూ డైలీ వాళ్ళంతా వాళ్ళ మిత్రులతో కలిసి బిగ్ బాస్ సీజన్ 2 నుంచి చూసుకోవడం స్టార్ట్ చేశారు. తన మిత్రుడి సలహా మేరకు నువ్వు కూడా ఒక రివ్యూ చెప్పొచ్చు కదా నీ స్టైల్లో అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి స్టార్ట్ అయిన ఆయన ప్రస్థానం సీజన్ 6 వరకు, సీజన్ 6లో బిగ్ బాస్ లోపలికి వెళ్ళేదాకా వెళ్ళింది ఆయన ప్రయాణం. సక్సెస్ అయ్యాడు. అతను చెప్పే విధానము మనసులకు హత్తుపోయే విధంగా జెన్యున్గా ఆయనకు నచ్చిన రీతిలో మనం ఏదైతే ఆడియన్స్ అనుకుంటున్నామో అలాంటి జెన్యున్ రివ్యూ ఇవ్వడం ప్రజలందరికీ. సీజన్ 2 నుంచి స్టార్ట్ అయిన ఆయన ప్రస్థానం సీజన్ 6 వరకు వెళ్ళింది. ప్రతిరోజు జరిగే బిగ్ బాస్లో జరిగే ఎలిమినేషన్ అయితేనేమి, సీజన్ 2 నుంచి సీజన్ 6 వరకు చాలా చక్కగా రివ్యూ చెప్పడం, అందరికీ అతని సబ్స్క్రైబ్స్ పెరగడం, సీజన్ సీజన్కి సబ్స్క్రైబ్ పెరగడం నిజంగా చాలా హత్తుకొని చెప్పడం జరుగుతుంది. ఆయన స్టైల్లో చాలా బాగా చెప్పేవాడు. నిజంగా నాకు కూడా చాలా చాలా ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళం. ఫస్ట్ నుంచి ఆయన రివ్యూస్ ఫాలో అయ్యి మేము కూడా బిగ్ బాస్ ఫ్యాన్ అయ్యేవాళ్ళం. అంత బాగా చెప్పేవాడు. సీజన్ 6లోకి పోయి వెళ్ళి బిగ్ బాస్లో కూడా అతను చక్కని ఆట ప్రదర్శించాడు. మేము కూడా అనుకున్నాం సీజన్ 6 విన్నర్ ఆదిరెడ్డి అవుతాడని, కానీ కొన్ని కారణాల వల్ల కాలేకపోయాడు. నిజంగా ఆదిరెడ్డికి సీజన్ 7 అనేది అతను మర్చిపోలేని మరపురాని ఎన్నో విజయాలు సాధించాడు. రెవెన్యూ పరంగానైతేనేమి, అతను బిజినెస్ పరంగానైతేనేమి నిజంగా చాలా చాలా ఉన్నత స్థాయిలోకి ఎదిగాడు. నెంబర్ 1 ఒక అద్భుతమైన ఒక ఫస్ట్ క్లాస్ ఇల్లు కట్టుకున్నాడు, బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నాడు. అది చెప్పకూడదు, చాలా కాస్ట్లీ ఇల్లే. తర్వాత విజయవాడలో ఒక మెయిన్ సెంటర్లో ఒక సెలూన్ ఓపెన్ చేశాడు. సూపర్ సెలూన్ అది, చాలా కాస్ట్లీస్ట్ సెలూన్, మామూలు వాళ్ళు పెట్టేదానికి ఛాన్సే లేదు. అంటే ఎంత రెవెన్యూ వస్తుందని అంటే నిజంగా ఎక్కడి నుంచి వచ్చే ప్రయాణం ఎక్కడి దాకా వచ్చింది ఆయన ప్రయాణం, అసలు నిజం వండర్ఫుల్ జర్నీ అతనికి. ఆయన కలలో కూడా ఈ విధంగా అనుకో ఉండడు. బట్ because of యూట్యూబ్లో ఆయన జెన్యున్ రివ్యూ ఇవ్వడం వలన ఆయనకు అంత ఇదైంది. అంత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ జర్నీ స్టార్ట్ చేసిండు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ గుద్ది పడేయండి, ఆదిరెడ్డి వరకు చేరనివ్వండి. నేను మీ ismartchary.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.